ఏంటండి ఇది? జరగండి కొంచెము. ఏడి సార్ ఏడి? నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు. అర్థమైందా? నాకు నువ్వు కొత్తగా రాలేదు, వేరే వర్క్ నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయినావు అంతే. అక్కడ అదే సమస్య, ఇక్కడ అదే సమస్య ఉంటుంది. These are not the reasons. నీకు నోటీస్ ఇమ్మంటే నీకు ఇస్తా, నాకేం ఇబ్బంది లేదు. ఎండు గురించి కాదు, చెత్త గురించి చెప్పు నాకు, క్లీనింగ్ గురించి చెప్పు నాకు. మీరు జీతం తీసుకుంటుంది అందుకు కదయ్యా. అది ఎండ కాలువ అదంతా నేను కలెక్టర్ వేరే వాళ్ళతో సెక్రటరీలతో మాట్లాడి చేపించాను కదా. అనవసరమైన రాజకీయాల్లో ఇన్వాల్వ్ అవుతారు కదా, దీన్ని చేపించు కూర్చొని. ఓకే అంటే ఇస్లాంపూరి కాలనీలో చెప్పినా, ఏ ఇది ఎక్కడ చేపించినావు మరి? ఇది కాలనీల కిందికి రాదా? ఏంటండి ఇది? మరి అది అన్నీ అంటే అన్నారన్నారు. అవసరమా మాకు? ఇంత పిల్లలు ఉన్నారు ఇక్కడ, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. చూపించండి ఇదంతా ఒకసారి చూపించండి. ఇక్కడ ఉన్నటువంటి పంచాయత్ సెక్రటరీలు ఎంత నీట్ గా చేస్తున్నారు. స్వచ్ఛ భారత్ అని చెప్పి కూటమి ప్రభుత్వము ఇన్ని అనేక కార్యక్రమాలు ఇస్తా ఉంటే మీకు నోటీసులు ఇప్పిస్తాను. నేను కూడా అడుగుతాను కలెక్టర్ గారిని, ఇదేనా అని. పెద్ద పంచాయతీ బీకేఎస్ మండలము ఎన్ని రెవెన్యూ ఎంత ఇదే వస్తుంది మీకు? ఒక్క నెల క్లీన్ చేసినట్టుందా ఇది? ఒక్క నెల చేయండి. కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అయింది, ఒక్క నెల క్లీన్ చేసినా ఇట్లుండదు ఇది.
ఒకసారో 2 నెలలకు ఒకసారో అది అది ఓటు ఎత్తిస్తారు. అది ఎత్తుకోండి అని చెప్పినా కూడా వాళ్ళు రావడం కూడా లేదు మేడం. ఇక్కడ అంత గలీజ్ అంతా ఎంత గలీజ్ ఉంటుందంటే అంత గలీజ్ ఉన్నా ఎత్తుకోండి నా సారు మేడం వాళ్ళకి అందరు వీళ్ళు ఎవరు రాలేదు మేడం.
ఈయనకు చెప్పినావా ఎప్పుడన్నా?
ఇక్కడ ఎవరు రాలేదు మేడం, ఎవరు రాలేదు మేడం.
కొత్తది వచ్చేది పాతది వచ్చేది. థర్డ్ మంత్ is not కొత్త.
ఎంత గలీజ్ ఉంటుందంటే అంత గలీజ్ ఉంటుంది మేడం.
1-2 రోజులు అంటే కొత్త, 3 నెలలు కొత్త కాదు. అర్థమైందా? మరి ఏం పని చేస్తున్నట్టు?
వాళ్ళ మగాళ్ళు కూడా చూడలేదు మేడం మేము ఇంత.
కరెంట్ స్టేటస్ ఏంటి, ఎక్కడి వరకు ఉంది, మనం ఏం చేయగలుగుతాం గురించి మాట్లాడుతున్నాం. గతంలో ఫండ్స్ లేవాడు, సగం నాడు నేడు కింద అర్ధాంతరంగా ఆపేస్తున్నారని మాకు తెలుసు. మీరు పబ్లిక్ వచ్చే ఫండ్స్ లేవంటే మీకు ఇంకేమి అర్థం ఉంది? పబ్లిక్ కి ఫండ్స్ ఉన్నాయా లేదా అవసరం లేదమ్మా. That we have to sit in the office and talk. What is the progress we can do is what I'm asking.
Madam ఎస్ఎస్ఏకి అయితే మేడం సార్ తెలియజేశారు.
ఎప్పుడు చేశారు, ఏం పెట్టారు రిపోర్టు?
సార్ని అడగాలి.
పిలవండి, రమ్మనండి. ఎన్ని రోజులు పడుతుంది?
వారం 10 రోజులు పడుతుంది మేడం.
యాక్చువల్గా అంటే నెక్స్ట్ డేనే చేయాలి మేడం అది.
వారం పడుతుంది మేడం, వారం 10 రోజులు పడుతుంది మేడం.
తీసేకి వారం 10 రోజులు చేస్తున్నారా?
కాదు మేడం, తీసేది ఒక రోజే తీస్తారు మేడం. అదంతా మొత్తం అంతా కుక్కలు అన్ని మొత్తం అన్ని ఎదిరేస్తాయి మేడం. అంత రోడ్ అంత గలీజ్ అంతా అంత చిందరవందర.
అంత రోజులు చిందరవందరం ఆరిపోవడానికి ఎన్ని రోజులు పడుతుందండి?
అది కూడా.